అందరికీ నమస్కారం అండి. కథ పేరు 60 రోజులు. రాసినవారు MallaKarunyaKumar. చదువుతున్నది పద్మావతి. ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు సంభవించి ఆ ప్రాంతమంతా చీకటిగా మారింది. ధూళి కణాలను ఆలింగనం చేసుకుంటూ పెంకిగాలులు సుడులు తిరుగుతూ వీస్తున్నాయి. ఒక్కసారిగా పెద్ద పరిమాణం కలిగిన అల్లరి చినుకులు టపటపా కిందకి దిగాయి. చూస్తుంటే పెద్ద వర్షమే తయారవుతుందేమో, గొడుగు కూడా తీసుకురాలేదు అని అనుకుంటూ చీర కొంగుని తలపై వేసుకుంటూ తన చేతిలో ఉన్న మందుల సంచిని తన హ్యాండ్ బ్యాగ్లో భద్రంగా పెట్టింది శాంతి. 2 అడుగులు వేసేసరికి వర్షం ఎక్కువైంది. తొందరగా ఇంటికి చేరుకోవాలని వేగంగా అడుగులు వేస్తూ ముందుకు సాగుతోంది. వర్షానికి కింద నేల తేమగా మారటంతో శాంతి అదుపు తప్పి పడబోయింది. ఇంతలో ఒక వ్యక్తి ఆమె రెక్కపట్టి ఆమెను పడిపోకుండా పట్టుకున్నాడు. దేవుడా రక్షించావు అని ఊపిరి పీల్చుకుంటూ తనని కాపాడిన వ్యక్తి వైపుకు చూసింది. చూడటానికి కొత్త వ్యక్తిలా ఉన్నారు. కానీ ఆ ముఖం ఇంతకుముందు పరిచయమైన ముఖంలా ఉంది. కానీ ఎవరన్నది గుర్తుకు రావటం లేదు. అలా చూస్తారేంటి శాంతి, వర్షం పడుతోంది, పదండి, నేను మీ ఇంటి వైపే వెళ్తున్నాను అని అంటూ తన చేతిలో ఉన్న గొడుగు ఆమె వైపు పెట్టాడు. ఆశ్చర్యం, ఎవరితను నన్ను పేరు పెట్టి పిలుస్తున్నారు అని ఆలోచిస్తూ, క్షమించండి, మీరెవరు అని అడిగింది ఆశ్చర్యంతో. ఏంటి శాంతి, అప్పుడే మర్చిపోయావా, నేను సుందరాన్ని సమాధానం ఇచ్చాడు అతను. సుందరం కాసేపు అతన్ని చూస్తూ నిశ్శబ్దం వహించి కొంత సమయం తర్వాత, ఇలా మారిపోయావు, చాలా రోజులకు నిన్ను చూడటం అయింది, ఇన్నాళ్ళు ఏమైపోయావు ఆశ్చర్యంతో అడిగింది సుందరంను గుర్తుపడుతూ. అవన్నీ తర్వాత, ఇక్కడే ఉంటే ఈ గాలికి ఈ గొడుగు ఎగిరిపోయేలా ఉంది, ముందు మనం ఇక్కడి నుండి వెళ్దామా అని అన్నాడు సుందరం. హా సరే సరే అంటూ ముందుకు కదిలింది శాంతి. కొంత సమయం నడిచిన తర్వాత ఇద్దరూ కలిసి శాంతి ఇంటికి చేరుకున్నారు. సుందరం, చూస్తుంటే నువ్వు కూడా బాగా తడిచినట్టున్నావు, ఉండు టవల్ తెస్తాను అని చెప్పి లోపలికెళ్ళి టవల్తో తిరిగి వచ్చి సుందరానికి ఆ టవల్ అందించింది. దాన్ని తీసుకొని తల తుడుచుకొని, శాంతి ఎలా ఉన్నావు, మీ పిల్లలు ఎలా ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మీ ఆయన ఎలా ఉన్నారు అని అడిగాడు. కాసేపు మౌనం వహించింది. పెద్దవాడు పై రాష్ట్రంలో స్థిరపడ్డాడు. అప్పుడప్పుడు చుట్టం చూపుగా వచ్చి వెళ్తుంటాడు. చిన్నవాడు ఉన్న ఉద్యోగం పోగొట్టుకుని బలాదూరుగా తిరుగుతున్నాడు. ఆయన మాట అంటావా, అదిగో అలా ప్రాణమున్న జీవోత్సవంలా పడి ఉన్నారు. పక్షవాతం కారణంగా అలా అయిపోయారు. లోపల ఉన్న భర్తను చూపిస్తూ, ఆయన మందుల కోసమే ఇప్పుడు షాపుకు వెళ్లాల్సి వచ్చింది. ఇది నా గొందరగోళ జీవితం. నా కథ సరే, నీ గురించి చెప్పు, మీ ఆవిడ ఎలా ఉన్నారు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు అని అడిగింది శాంతి.
నా భార్య నాకు దూరం అయ్యి చాలా ఏళ్ళైపోయాయి శాంతి చెప్తూ కాసేపు మౌనం వహించాడు సుందరం. తర్వాత మళ్ళీ మొదలు పెడుతూ, పిల్లలు వాళ్ళ జీవితాలు వాళ్ళు గడుపుతున్నారు. నా మాట అంటావా, నేను ఒక ఎన్జిఓలో సభ్యునిగా ఉన్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పిల్లలకి కమ్యూనికేషన్ స్కిల్స్ ఫ్రీగా బోధిస్తాను. మా వాళ్ళు ఈ ఏరియాలో సెంటర్ ఏర్పాటు చేశారు. 60 రోజులు ఆ కోర్సు టైము. ఇప్పటికే 10 రోజులు పూర్తయ్యాయి. ఇదిగో నిన్ను 3 సార్లు చూశాను, కానీ ఈరోజు పూర్తిగా కన్ఫర్మ్ చేసుకున్నాను నువ్వు శాంతివే అని సుందరం అన్నాడు. మంచిది సుందరం, ఈ స్నేహితురాలను ఇంకా గుర్తుపెట్టుకున్నందుకు నీ స్నేహాన్ని నేను ఎన్నటికీ మరువను. నిన్ను చూడటం నాకు కొంచెం ఆనందంగా ఉంది. ఇప్పటి వరకు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు అని తన బాధను చెప్పింది. బాధపడాల్సిన అవసరం లేదు శాంతి, నేను వచ్చానుగా. మీ ఆయనకు కూడా మంచి ఆయుర్వేద వైద్యం ట్రై చేద్దాం. నాకు తెలిసిన గురువుగారున్నారు, నయం కూడా కావచ్చు భరోసాగా అన్నాడు సుందరం. ఇలాంటి ఆశ కలిగించే మాటలు చేతలు కేవలం నీకు మాత్రమే సాధ్యం సుందరం. ఎప్పటి నుండో తనలో దాగిన ఆ చిరునవ్వు పెదాల మీదకు తెస్తూ అంది శాంతి. ఊరుకో శాంతి, నువ్వు ఎప్పుడూ ఇంతే, చిన్న మాట సహాయం చేస్తే ఆకాశానికి ఎత్తేస్తావు అని నవ్వుతూ అన్నాడు సుందరం. సరే, ఎంతసేపు బయట నిలబడతావు, లోపలికి రా, మంచి టీ పెడతాను అని అంది శాంతి. వద్దు శాంతి, మా గురువుగారు ఒక మాట చెప్పేవారు, ఒంటరిగా స్త్రీ ఉంటే ఆ ఇంట్లోకి వెళ్ళకూడదు, అలాగే స్నేహితుడు భార్యతో హాస్యం చేయకూడదని. నేను ఇక్కడే ఉంటాను, ఆ టీ ఏదో ఇక్కడికే తెచ్చిపెట్టు అని తన వేదాంతం చెప్పాడు సుందరం. నువ్వు ఇంకా మారలేదా? ఇలాంటి సిద్ధాంతాలు ఇలానే ఫాలో అవుతున్నావా? సర్లే నీ ఇష్టం అని అంటూ లోపలికి వెళ్ళింది. కొంత సమయంలో టీ కప్తో వచ్చి ఆ టీను సుందరానికి ఇచ్చింది. ఏంటి సుందరం సంగతులు, ఇంకా ఇలా ఊరూరు తిరుగుతూ హ్యాపీగా ఉన్నావు అయితే అంది శాంతి. టీ తాగుతూ, అవును, ఒక్కో దగ్గర ఒక్కో అనుభూతి. ప్రతి 60 రోజులకి ఓ పాఠం నేర్చుకోవటం జరుగుతుంది. ఈ 60 రోజులు ఇక్కడ ఇదొక అనుభూతి. అబ్బో అని నవ్వుతూ అంది ఆమె. శాంతి, నీకో మాట చెప్పాలి. ఇది ఇప్పటిది కాదు, ఎప్పటిదో ఆమె వైపు చూస్తూ అన్నాడు సుందరం. సుందరం మాటకు అంతరార్థాన్ని గ్రహించి కాసేపు ఆలోచించి, సుందరం, నాకు తెలుసు, నీ మిత్రుడు తర్వాత నాకంతా వివరించాడు. నువ్వు నన్ను ప్రేమించావన్న సంగతి తెలుసు. ఆ విషయం నాకు చెప్దామని నా దగ్గరికి వచ్చావన్న సంగతి నీ మిత్రుడు రాము చెప్పాడు. కానీ మా నాన్న మీద గౌరవంతో అతనికి నువ్వు బాగా పరిచయం కారణంగా అతను నా పెళ్లి గురించి పెట్టుకున్న ఆశలు అతని ద్వారా విని నీ ప్రేమను అక్కడే వదిలేసి వచ్చావన్న సంగతి కూడా తెలుసు. శాంతి చెప్పింది విని టీ తాగకుండా ఆశ్చర్యంతో చూస్తున్నాడు.
ముందు ఆ టీ తాగు, చల్లారిపోతుంది అని శాంతి అనటంతో టీ తాగటం పూర్తి చేశాడు. సుందరం, నిజానికి నువ్వంటే నాకు ఇష్టమే, కానీ నీకంటే మా నాన్నంటే ఇంకా ఇష్టం. అతను నా కోసం చేసిన దాని ముందు ఏ ప్రేమ నిలబడదు. అందుకే అతని మాటకు ఎదురు చెప్పలేకపోయాను. సుందరం, డైలాగు పాతదే అయినా ఇది నిజం. ప్రేమిస్తే కలవాలని లేదు, ఒకవేళ కలవకపోతే ఆ ప్రేమ పోదు. అన్నింటికంటే మన స్నేహం ఎప్పటికీ పోదు. ఇప్పుడు నాకు సర్వస్వం నా భర్తే. ఇప్పుడు ఆయనకు అనారోగ్యం అయిందని, అతను ఈ స్థితిలో ఉన్నాడని వదులుకోలేను. మా బంధం ఎప్పటికీ దూరం కాదు, ఆ చావు దూరం చేస్తే తప్ప అంది శాంతి. శాంతి, నీ సంగతి నాకు తెలియదా? నాకు తెలుసు, నాదే పొరపాటు. ఆ విషయం ఇప్పుడు అనవసరంగా నీకు గుర్తు చేశాను. సుందరం, నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. నీ మనసులో ఎటువంటి దురుద్దేశం లేదు కదా, మరి ఎందుకు అలా ఫీల్ అవటం? మనం ఎప్పటికీ మంచి స్నేహితులమే అని అంది శాంతి. ఇంతలో అక్కడికి చేరుకున్నాడు చేతన్. కొడుకు అక్కడికి చేరుకోవటంతో, రేయ్ చేతన్ వచ్చావా, ఇంతవరకు ఎక్కడున్నావు అని అడిగింది శాంతి. కానీ సమాధానం చెప్పకుండా ముందుకు అడుగు వేయబోయి తూలిపోయాడు. పక్కనే ఉన్న సుందరం అది గమనించి అతన్ని పట్టుకున్నాడు. శాంతికి పరిస్థితి అర్థమైంది. వీడు మళ్ళీ తాగొచ్చాడు, అసలు వీడిని ఇంటి లోపలికి రానివ్వకూడదు, అరే బయటికి నడు అని అరిచింది శాంతి. పరిస్థితి గమనించిన సుందరం శాంతిని వారించి కొడుకుని లోపలికి తీసుకెళ్ళమన్నాడు. కొడుకును పట్టుకుంది, కానీ అతన్ని తీసుకువెళ్ళటం తన వలన కావటం లేదు. ఇక తప్పదనుకొని ఇంటి లోపలికి తీసుకెళ్ళటానికి సహాయం చేశాడు సుందరం. ఇద్దరూ కలిసి చేతన్ని రూమ్ లోపలికి తీసుకెళ్లారు. ఇది సుందరం వీడి వరస అని వాపోతూ అంది శాంతి. శాంతి, బాధపడకు, నేను రేపు వచ్చి చేతన్తో మాట్లాడతాను అని చెప్పి అక్కడి నుండి కదిలాడు సుందరం. మరుసటి రోజు శాంతి ఇంటికి చేరుకున్నాడు సుందరం. అప్పటికీ చేతన్ ఇంటి గుమ్మం ముందు కూర్చొని ఏదో ఆలోచనలో ఉన్నాడు. సుందరంను చూసి ఏమీ అనలేదు. సుందరం చొరవ కల్పించుకొని, హాయ్ చేతన్, నేను మీ అమ్మ స్నేహితుణ్ణి, నీకు కూడా స్నేహితుణ్ణి అనుకో. నీ గురించి తెలిసింది. నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఆ ఉద్యోగం కాకపోతే నేను నీకు ఉద్యోగం చూస్తాను అని భరోసాగా అన్నాడు సుందర్. సుందరం ఆ మాట అనగానే ఒక్కసారిగా సుందరం వైపు చూసి, మొదటిసారి నాతో ఒక వ్యక్తి పాజిటివ్గా మాట్లాడారు, అది మీరే. ఇన్నాళ్ళు ఉద్యోగం కోసం తిరిగాను, దొరకలేదు. స్నేహితులను అడిగాను, వాళ్ళు కూడా నన్నే తప్పుపట్టారు, కానీ సహాయం చేయలేదు. నా మీద నాకే అసహ్యం వేసింది. కానీ మీరు మాత్రం నాకు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్తున్నారు. మీ మాటలు నాకు భరోసా కల్పిస్తున్నాయి అని అన్నాడు చేతన్. చేతన్ తన దారిలోకి వచ్చాడు అని గ్రహించి జరిగింది మొత్తం చేతన్ని అడిగి తెలుసుకున్నాడు. చేతన్కి ఓర్పు తక్కువని అతనితో మాట్లాడిన తర్వాత తెలిసింది. దాని కారణంగానే ఉద్యోగం కూడా కోల్పోయాడని తెలుసుకున్నాడు సుందరం. సరే చేతన్, నీ కంప్యూటర్ స్కిల్స్ బాగా ఉన్నాయని నాకు అర్థమైంది. అయితే నువ్వు ఒక 50 రోజులు నాతో కలిసి పనిచేస్తావా? అయితే నువ్వు కాస్త శ్రమ పడాల్సి ఉంటుంది, ఓపిక పట్టాల్సి ఉంటుంది. బలవంతం ఏమీ లేదు, నీకు ఇష్టమైతేనే.
కొంత సమయం ఆలోచించి సరే చేస్తాను అని ఒప్పుకున్నాడు చేతన్. తర్వాత రోజు నుండి తనతో పాటు చేతన్ను తీసుకువెళ్ళి పిల్లలకు కంప్యూటర్ పాఠాలు చెప్పించేవాడు సుందరం. చేతన్ కూడా శ్రద్ధగా పాఠాలు చెప్పేవాడు. చేతన్ మెల్లిగా దారిలోకి వస్తున్నాడని గ్రహించాడు సుందరం. అలా 50 రోజులు పూర్తిగా అయ్యేసరికి చేతన్కు తన తప్పేమిటో తెలిసింది. ఇక మీద ఓర్పుతో మసలుకుంటే జీవితం సాఫీగా సాగుతుందని తెలుసుకున్నాడు. మరుసటి రోజు ఒక లెటర్ తెచ్చి చేతిలో పెట్టాడు సుందరం. దాన్ని ఆశ్చర్యంతో తీసి చూశాడు చేతన్. అది తనకు ఉద్యోగం వచ్చిందని తెలిపే ఆఫర్ లెటర్. పైగా తను పోగొట్టుకున్న ఉద్యోగం. ఆశ్చర్యంతో సుందరం వైపు చూశాడు. నువ్వు పనిచేస్తున్న కంపెనీ యజమాని నాకు మిత్రుడు చేతన్. నీ గురించి అతనితో మాట్లాడాను. ఇది నీకు చివరి అవకాశం. నిలబెట్టుకోవటం నీ చేతిలోనే ఉంది. చేతన్, ఏ సమస్య అయినా కాస్త ఓపికగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే పోతుంది. అలా కాకుండా కోపంలో నిర్ణయం తీసుకుంటే మొదటికే మోసం వస్తుంది అని అన్నాడు సుందరం. చాలా thanks uncle, తప్పకుండా దీన్ని నిలబెట్టుకుంటాను అని అంటూ సుందరంని కౌగిలించుకున్నాడు చేతన్. ఈ లెటర్ పట్టుకుని వెళ్ళి మీ అమ్మకు చూపించు. ఇకపై ఎప్పుడు కూడా వాళ్ళని బాధ పెట్టకు. మీ నాన్నగారి పట్ల శ్రద్ధ వహించు. మీ అమ్మకు తోడుగా ఉండు అని చివరి మాటగా చెప్పాడు సుందరం. సుందరం అక్కడికి వచ్చి 60 రోజులు పూర్తయ్యాయి. ఇంతకు ముందు కలిగిన అనుభూతి కంటే ఈ 60 రోజుల్లో కలిగిన అనుభూతి చాలా ప్రత్యేకమైంది. పైగా తన స్నేహితురాలికి ఏదో చిన్న సహాయం చేశానని మనసులో తెలియని హాయి తనకు కలిగాయి. కథ సమాప్తం.